ఆల్ పర్పస్ కర్రీ అనమాట. ఈ కర్రీ కనుక ఉంటే ఎందులోకైనా కాంబినేషన్గా తినేసేయచ్చు. దోశలోకి తినచ్చు, పూరీలోకి, చపాతీలోకి, రైస్లోకి కూడా తినేసేయచ్చు అనమాట. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు మనం ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. Welcome to my channel Shanthi's Classic World. ఇదైతే ఆలు కర్రీ అండి, ఉడకబెట్టి చేసుకునే కూర అనమాట. ఫస్ట్ అయితే ఆలుగడ్డల్ని మనకి క్వాంటిటీ ఎంత కావాలంటే ఆ ఆలుగడ్డల్ని తీసేసుకొని వాష్ చేసేసి రెండు ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కుక్కర్లో వేసి కొంచెం సాల్ట్ వేసి కొన్ని వాటర్ పోసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మధ్యలో కట్ చేస్తే మంచిగా కుక్ అవుతుంది అనమాట. సో నేను నేను కట్ చేసిన విధంగా కట్ చేయండి. కొంచెం వాటర్ వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కావాలంటే కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టేసేసుకోండి. కుక్కర్ విజిల్స్ వచ్చేసాయండి. ఈ మంచిగా ఉడికిపోయాయి ఇవి. వీటిని ఇలా మనకి రెండు విజిల్స్ వచ్చినా మళ్ళీ మనం విజిల్ తీసేసరికి స్టీమ్కి ఉడికిపోతాయి కదా, కొంచెం మెత్తగా అయినట్టు అనిపిస్తుంది మనకి. సో ఇవి మళ్ళీ బిగుసుకోవాలి, స్టిఫ్గా తయారవ్వాలి అంటే వెంటనే విజిల్ వచ్చిన వెంటనే తీసి మళ్ళీ చన్నీళ్ళల్లో వేసుకోవాలి. చన్నీళ్ళల్లో గినక వేసుకుంటే కొంచెం స్టిఫ్గా అయిపోతాయి అనమాట, గట్టిగా అయిపోతుంది అనమాట. కొంచెం మనం తినేటప్పుడు మరీ గుజ్జు గుజ్జుగా అవ్వకుండా ముక్కల్లాగా ఉంటుంది అనమాట. సో వీటిని చన్నీళ్ళల్లో పెట్టుకొని మళ్ళీ వాటర్లోంచి తీసి పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకొని పొట్టు తీసేసుకోండి. ఇప్పుడైతే ఒక కళాయి పెట్టేసుకొని దీనికి తాలింపుగా అనమాట, కూర తాలింపు కోసం ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు అన్నీ కూడా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు అన్నీ వేసేసుకొని అవన్నీ మంచిగా వేగినాక కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసేసుకోవచ్చు. ఇవన్నీ మంచిగా ఒకసారి కలుపుకొని వేగినాక ఇందులో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ వచ్చేసి ఇలా కట్ చేసుకోవాలండి. ఇవి ఇలా కట్ చేసుకుంటే కూర బాగుంటుంది అనమాట. కూర సైజులో ఉంటాయి కదా, పలుచగానే ఉంటాయి, బట్ కట్ చేసుకునే షేప్ వేరనమాట. ఇలా కట్ చేసుకోవాలి ఈ కర్రీలోకి. ఇలా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఇవన్నీ కొంచెం వేగిన ఒక ఆనియన్స్ ఆనియన్స్ చూసారా వేగాక అవి కొంచెం విడిపోయి మళ్ళీ మనకి సన్నగా పొడవుగా ఉన్నాయి కదా, ఇలా కట్ చేసుకోవాలి ఆనియన్స్. ఇలా కట్ చేసుకొని ఆ తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం వేగాక ఇందులో కొంచెం పసుపు వేసేసుకొని కరివేపాకు వేసుకొని అన్నిటినీ బాగా కలిపేసుకొని కొంచెంసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గేటప్పుడు ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, అందరికీ తెలుసు కదా. సో ఒకసారి చూసేద్దాం అది కూడా. ఆనియన్స్ అన్నీ మంచిగా ఇలా ఏగే వేగిన తర్వాత కలుపుకుంటూ ఉంటే ఆయిల్ ఈ పట్టిన మిర్చికి వాటికి అన్నిటికీ పడుతుంది అనమాట. కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాం. అప్పుడు చక్కగా మొత్తం ఆనియన్స్ అన్నీ మంచిగా మగ్గిపోతాయి. ఆనియన్స్ బాగా మగ్గితేనే కూర మంచి టేస్ట్ ఉంటుందండి. సో కొంచెం టైం అయితే తీసుకొని దీన్ని మగ్గబెట్టుకోవాలి. ఈ లోపుడ మనం ఆ ముక్ వాటన్నిటిని పొట్టు తీసేసుకొని ఉడకబెట్టిన ఆలు ఆలుగడ్డల్ని ఇలా నేను ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు చూసారా ఆనియన్స్ అన్నీ వేగి ఎంత బాగుందో. ఇలా వేగినాక ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలు పీల్ ఆఫ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, వాటిని వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. కొన్ని ముక్కలు వేసుకొని మంచిగా కలిపేసి తర్వాత రిమైనింగ్ ముక్కలు వేసుకోవాలి. అలా అయితే మంచిగా ఈవెన్గా అంతా కూడా ఆయిల్ అంతా బాగా పడుతుంది. ఒకేసారి ముక్కలు మొత్తం వేసుకుంటే మనకి స్ప్రెడ్ అవ్వదు అనమాట. సో కొన్ని ముక్కలు వేసుకొని కలుపుకొని మళ్ళీ కొన్ని ముక్కలు వేసుకోవాలి. అప్పుడు కనుక సాల్ట్ కొంచెమే వేసుకున్నాం కదా మనం, ఇప్పుడు మళ్ళీ కొంచెం సాల్ట్, కొంచెం కారం కోసం పచ్చిమిరపకాయలు కూడా కొన్నే వేసుకున్నాం అనమాట. ఈ ఆలుగడ్డ కూరలోకి కొంచెం కారము ఉప్పు ఎక్కువగానే పడతాయన్నమాట. సో మరి కొంచెం ఉప్పు కారం వేసేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకొని మళ్ళీ కొంచెం మూత పెట్టి మగ్గించుకోవాలి. అప్పుడు కారం అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట. కూరకి మంచిగా కలర్ పట్టేస్తుంది అనమాట. ఇదిగోండి చూసారు కదా ఎలా ఉందో. మూత పెట్టినప్పుడు ఆవిరి ఉంటుంది కదా, ఆవిరి మొత్తం పట్టేసేసి మంచిగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇది నిమ్మరసం అండి, టోటల్లీ ఆప్షనల్. నేను కొంచెం నిమ్మరసం వేసుకొని ఒకసారి కలుపుకొని కూర అయితే స్టవ్ ఆఫ్ చేసేస్తాను. నిమ్మరసం వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నంలో కలుపుకోవడానికి. చపాతీలో కానీ పూరీలో కానీ దోశలో కానీ అయితే నిమ్మరసం అవసరం ఉండదు. నేనైతే కొంచెం నిమ్మరసం కూడా పిండుకున్నాను అనమాట. ఇంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందనేది కామెంట్ సెషన్లో పెట్టండి. Thank you for watching. Bye bye.